హాయ్ అండి, నమస్తే. నేను మీ Sujatha. Welcome back to Sam creations. ఈరోజు వీడియోలో కాకరకాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను. కాకరకాయ పచ్చడి ఈ కొలతలతో చేస్తే సంవత్సరం పాటు ఈ పచ్చడి నిల్వ ఉంటుందండి. తక్కువ క్వాంటిటీ చేసుకునేవారు కాకరకాయలు ఎప్పుడు మార్కెట్లో దొరుకుతూనే ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని టూ త్రీ మంత్స్లో ఫినిష్ చేయొచ్చు. క్వాంటిటీ కరెక్ట్గా తీసుకుంటే చాలు, పికిల్ అనేది పర్ఫెక్ట్గా పెట్టచ్చు. చాలా ఈజీగా అయిపోతుందండి. లేట్ చేయకుండా ఇక కాకరకాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పచ్చడిని రెడీ చేసుకోవడానికి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా కాకరకాయలను తీసుకోవాలి. నాటు కాకరకాయలు అండి, మీరు ఏ కాకరకాయ తీసుకున్నా పర్వాలేదు. కాకరకాయలను శుభ్రంగా వాష్ చేసుకొని తడి మొత్తం పోయేలాగా తుడిచేసి కాకరకాయ ముక్కను రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని తీసుకోవాలండి. ఇందులోకి ఒక అరకప్పు హాట్ వాటర్ని తీసుకొని చింతపండు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన చింతపండు చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేయాలండి. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న కాకరకాయ ముక్కని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫైవ్ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ దాకా ఆయిల్ తీసుకోవాలండి. ఇక్కడ మీరు పల్లి నూనెను తీసుకోండి. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కల్ని రెండు వాయల కింద తీసుకొని ఫ్రై చేసుకోండి. ముక్కలు అనేవి మరీ కరకరలాడుతూ వేయించాల్సిన అవసరం లేదండి. ఇందులో ఉండే వాటర్ కంటెంట్ మొత్తం పోయేదాకా వీడియోలో చూపించే విధంగా వేసి సరిపోతుంది. ఈ ముక్కలను వేయించి పక్కకి పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక వాయి కూడా వే వేయించి పక్కకి పెట్టేసుకోండి. ఇదే నూనెలో వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు కూడా వేయించండి. నెక్స్ట్ ఇందులో మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న చింతపండు పేస్ట్ని కూడా వేసి మంటని లో టు మిడిల్ ఫ్లేమ్లో ఉంచుతూ చింతపండులో ఉన్న వాటర్ అంతా పోయి నూనె తేలేంత వరకు బాగా వేయించండి. ఇలా చింతపండు గుజ్జు దగ్గరికి వచ్చేదాకా వేయించాలి. రెండు రెమ్మల కరివేపాకును వేయించి స్టవ్ ఆఫ్ చేయండి. చింతపండు గుజ్జును చల్లారనివ్వండి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేయించాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేయించండి. ఈ దినుసులు మాడకుండా చూసుకోండి. వేయించిన దినుసులను పక్కకి తీసుకొని ఇలా వేయించిన దినుసులను మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఒక బౌల్లోకి ఈ పౌడర్ని వేసుకొని ఒక కప్పు కారం, ఒక కప్పు ఉప్పు, వెల్లుల్లి, పసుపు బాగా కలిసేలాగా ఒక గిన్నెలోకి తీసుకొని మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం వేయించి వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి బాగా కలపండి. ఇందులోనే మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసి మొత్తం అంతా కలిసేదాకా కలుపుకొని ఇందులోనే నిమ్మకాయ రసాన్ని కూడా వేయండి. మొత్తం మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలండి. దీని మీద మూత పెట్టేసి రెండు మూడు రోజులైనా ఊరనివ్వాలి. మూడు రోజుల తర్వాత నూనె అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు పచ్చడి మొత్తాన్ని తిరగబెట్టుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చండి. కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మరి ఈ కాకరకాయ పచ్చడి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.